రండి రండి. నిన్నటి నుంచి వరదలోనే కానీ ఇంట్లో కానీ ఇంత ఇల్లు వయసులో కూడా వీళ్ళు బాగా సాయం చేస్తారు.
చాలా బాగా సాయం చేస్తారు.
దేవుడు మాత్రం ఆ సాయిబాబా వీళ్ళకి మాత్రం బాగా చల్లగా చూడాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే నిన్నటి నుంచి ఇంత వరదలో ఇంత పెద్ద ఆయన కానీ వీళ్ళు కానీ అందరూ సాయిబాబా ట్రస్ట్ వాళ్ళు అందరూ బాగా చేస్తారు.
ఆ పెద్ద ఆయన మాత్రం బాగా
ఇంత కష్టాల్లో కూడా బాగా ఇచ్చారు.
ఓ పాల.
నిన్నటి నుంచి వరదలోనే కానీ ఇంట్లో కానీ ఇంత ఇల్లు వయసులో కూడా వీళ్ళు బాగా సాయం చేస్తారు.
చాలా బాగా సాయం చేస్తారు.
దేవుడు మాత్రం ఆ సాయిబాబా వీళ్ళకి మాత్రం బాగా చల్లగా చూడాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే నిన్నటి నుంచి ఇంత వరదలో ఇంత పెద్ద ఆయన కానీ వీళ్ళు కానీ అందరూ సాయిబాబా ట్రస్ట్ వాళ్ళు అందరూ బాగా చేస్తారు.
ఆ పెద్ద ఆయన మాత్రం బాగా
ఇంత కష్టాల్లో కూడా బాగా ఇచ్చారు.